Hi guys, welcome back to my channel. ఎన్నో రోజుల నుంచి దేవుడికి గొడుగు తీసుకెళ్దామని మొక్కుబడి ఉందన్నమాట. అది ఈ రోజు అయితే తీర్చబోతున్నాను దేవుడికి. ఇంకైతే గోల్డ్ షాప్‌కి వచ్చేసినాం అన్నమాట మేము. ఇంకైతే గోల్డ్ షాప్‌కి అయితే వచ్చేస్తే ఇంక వచ్చేసి అన్న అయితే చాలా గొడుగులు అయితే చూపించిండు. మేము ఇంకా అన్నీ చెక్ చేస్తున్నాం. ఏ గొడుగు బాగుంది ఏంది అని. అన్నీ చూస్తున్నాం అన్నమాట. మన బడ్జెట్‌లో చూసుకోవాలి కదా! మన తగినంత స్తోమతతో తీసుకెళ్ళాలి గొడుగుని. మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా మీడియం సైజ్ అయితే తీసుకుంటున్నాం. చూసి అన్ని ప్యాకింగ్ చేసి ఉన్నాయి. మొత్తం అయితే చెక్ చేస్తున్నాం. ఇంకా చెక్ చేసి అయితే ఇంకా తీసుకోవాలి అని రేట్ అయితే మాట్లాడినాం. ఇంకా రేట్ మాట్లాడి అయితే తీసుకున్నాం ఈ గొడుగు అయితే. చిన్న గొడుగైనా మంచిగా బాగుందన్నమాట. మరి అంత చిన్నగా లేదు. ఇంకా కాస్ట్ ఎంత అయి ఉంటుందో ఎంతో కానీ మీకైతే లాస్ట్ అయితే చెప్తా. ఇంకా అన్నీ అయితే క్యాలిక్యులేటర్ అయితే చేస్తుండు. ఇంకా కాస్ట్ ఎంత అయి ఉంటుందో ఏమో, ఇంచుమించు three thousand five thousand three thousand five hundred అయి ఉంటుంది. తీసుకునేది ఇదన్నమాట మేము. బాగా డిజైన్గా బాగుందని. ఇంకైతే నేరుగా అయితే ఇంకైతే దర్గాకి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా దర్గాకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకో దర్గా దగ్గరకు వచ్చేసినాం. ఇంకైతే లైటింగ్ ఎఫెక్ట్ నాకు ఫేస్ ఏం కనిపించలే. బట్ నేను ఎక్కువ లోపల వీడియోస్ తీయలే, దర్గా కాబట్టి చాలా మంది ఉంటారు కాబట్టి. ఇంకా అవుట్ సైడ్ నుంచి చూసేయండి లుక్ అయితే దర్గాది. ఇప్పుడైతే లోపలికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంక జస్ట్ ఫైవ్ సెకండ్స్ వీడియో తీసిన మీకు స్లో మోషన్లో పెట్టిన వీడియో. ఈ దేవుడికైతే మనమైతే గొడుగు అయితే పెట్టాలి. అంతకన్నా ముందు మనం చదింపులు ఇచ్చి దేవుడిని మొత్తం చుట్టూ తిరిగి రావాలన్నమాట. లోపలైతే మీకు చూపిస్తా చూసేయండి దర్గాలో. ఇప్పుడైతే దేవుడికైతే అదే అగరబత్తులు అయితే ముట్టిస్తున్నాం. ఇంకా అగరబత్తులు ముట్టించి ఆడ పెట్టేసిన తర్వాత అయితే దేవుడు ప్రదక్షిణలు చేయాలి. నెక్స్ట్ అలానే సందలు అంటారు. మేము గంధం అయితే పూస్తున్నాం అంట దేవుడికి. ఈ రోజు పండగ కాబట్టి అందరైతే పూస్తురు చూస్తురు కదా. మేమైతే ఇప్పుడైతే పూయాలంటే నా చేతికి అయితే తీసుకున్నాం మొత్తం సందల్ని, అదే గంధం అంటాం. అట్లా పదకొండు సార్లు అయితే ముట్టాలన్నమాట దేవుణ్ణి. మొత్తం ఎక్కడైనా మనం చేయైతే అద్దాలి పదకొండు సార్లు. ఇంకా పదకొండు సార్లు అయితే అయిపోయిన తర్వాత అయితే ఇంకా ప్రదక్షిణలు చేయాలి. ఇంకా పదకొండు సార్లు అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. చాలా లోపల చాలా మంది ఉన్నారు. కొంచెం వెయిట్ చేసి మరీ అయితే ప్రదక్షిణాలు చేస్తున్నాం మీకు చూపిద్దామని. ఈ వీడియో మీ ఇంతవరకు చూసి ఏదైనా నచ్చి ఉంటుంది కంపల్సరీ. పక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లోపలికి వచ్చి మన గురుగునైతే అయితే పెట్టేసినాం అనమాట దేవుడికి. ఇంకా పెట్టేసి జస్ట్ లాస్ట్లో వెళ్ళి నేను అలా ముట్టుకొని మీకు చూపిద్దామని వెళ్ళినా. ఎందుకంటే అప్పుడు పెట్టేటప్పుడు నేను వీడియో తీయలే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.